రాజధాని అమరావతి ప్రాంతంలో పొట్టి శ్రీరాములు స్మృతి వనంలో ఏర్పాటు చేసి సాధించినటువంటి రాష్ట్ర టీడీపీ వాణిజ్య విభాగం అధ్యక్షులు, వైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్ ను పట్టణానికి చెందిన పలువురు ఆర్య వైశ్య ప్రముఖులు రాకేష్ కలిసి అభినందించి ఘనంగా సత్కరించారు. ఆయన సత్కరించిన వారిలో తెలుగుదేశం పార్టీ నాయకులు, చిలకలూరిపేట పట్టణ ఆర్యవైశ్య ప్రముఖులు కనుమర్లపూడి రమేష్, ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కొత్తమాసు శ్రీనివాసరావు, రాచమల్లు సూర్యారావు, రాచమల్లు సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్ర ప్రజల ఆరాధ్య దైవం అమరజీవి పొట్టి శ్రీరాములు గారి స్మృతివనానికి మరియు యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయడంలో భూ కేటాయింపు కోసం నిరంతరం కృషి చేసి దాన్ని సాధించడంలో సక్సెస్ అయిన మన డుండి రాకేష్ గారిని చిలకలూరుపేట ఆర్యవైశ్య ప్రముఖుల తరఫున అభినందించడం జరిగింది.
జై వాసవి, జై జై వాసవి. యాభై ఎనిమిది రోజుల పొట్టి శ్రీరాములు నిరాహార దీక్ష వలన సాధించిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ సాధించిన గుర్తుగా మన చంద్రబాబు నాయుడు గారి మాట ఇచ్చిన ప్రకారం యాభై ఎనిమిది అడుగుల విగ్రహము గుర్తుగా యాభై ఎనిమిది అడుగుల విగ్రహము ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు మన అమరావతి రాజధానిలో నిర్మించడానికి ఆ, కాగితాలు కాగితాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మనం ఆర్యవైశ్యులందరికీ మన చిలకలూరిపేట శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు గారు, నారా లోకేష్, చంద్రబాబు నాయుడు గారు మన ఆర్యవైశ్యులకి ఎంతో సహాయ సహకారం అందిస్తున్నారు. కాబట్టి వారి వారి ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు విగ్రహం స్థాపించడానికి పర్మిషన్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇట్లు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఛాంబర్ ఆఫ్ కామర్స్, చిలకలూరిపేట.